హాయ్ అండి, ఈరోజు వీడియోలో పచ్చిశనగపప్పు mill maker curry చేసుకుందాము. దీనికి నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నానండి. ఇది వాటర్ పోసి కడగాలండి శుభ్రంగానే. 2-3 సార్లు వాటర్ పోసి కడగాలండి. ఇదిగోండి, ఈ విధంగా పిసికిన తర్వాత చేత్తోని బాగానే దానిలో ఉన్న చూసారా అలా చిక్కగా వస్తుందో కడుగులాగా, అది 2-3 సార్లు కడిగి ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ నీళ్ళు అయితే పోసి నానబెట్టాలండి. పప్పు ములిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టాలి. ఒక గంట పాటు అయితే నానాలండి పప్పు. ఇదిగోండి ఈ విధంగా నానింది. నానిన తర్వాత నేను దీన్ని ఉడకబెడుతున్నానండి. గిన్నెలో అయితే వేసి ఒక లోట వాటర్ అయితే పడతాయండి. కప్పు పప్పుకి లోట వాటర్ పడతాయి. లోట వాటర్ వేసి ఉడకబెట్టాలండి పప్పుని. ఇలా నానడం వల్ల తొందరగానే ఉడుకుద్దండి పప్పు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉడికింది. మనం ఇదిగోండి ఇలా వేళ్ళతో నలిపి ఇలా చూస్తే, నొక్కి చూస్తే తెలిసిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉడికింది. మరీ ఎక్కువ సేపు ఉడకూడదండి దీనికి, ఇలా ఉడికితే సరిపోద్ది, బద్ద బద్దల్లాగే ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా ఉడికింది. దీన్ని మనం నీళ్లు వంచేసి పక్కన పెట్టుకుందామండి. నీళ్లు వంచేసి పక్కన పెట్టుకోవాలి పప్పుని. పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకుందామండి, వేడి నీళ్ళు. ఇదిగోండి మిల్ మేకర్లు తీసుకున్నాను నేను. ఇదిగోండి చిన్నగా ఈ సైజ్ అయితే బాగుంటాయి. ఇదిగోండి ఇలా మరిగే వాటర్లో అయితే వెయ్యాలి మనం తీసుకున్న మిల్ మేకర్లని. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి, 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు మిల్ మేకర్లు అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మరిగే నీటిలో వేసిన తర్వాత ఇలా కలపాలండి. ఎక్కడన్నా పొడిగా ఉన్నాయి ఉంటే వాటర్లో ములుగుతాయి, వాటర్ పీల్చుకుని. ఇదిగోండి ఈ విధంగా కలిపిన తర్వాత వీటిని వాటర్లోంచి అయితే తీసుకోవాలండి. ఈ విధంగా వాటర్లోంచి అయితే తీసుకోవాలి, నీళ్ళు వంచేసి ఈ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దీనికి నేను స్టవ్ మీద ప్యానం అయితే పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. దీనికి నేను 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, ఒక 6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకునండి. ఇదిగోండి పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేయాలి. ఆనియన్ ముక్కలు వేయాలండి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. తర్వాత కరివేపాకు అయితే వేయాలండి. ఇదిగోండి ఈ విధంగా వేసిన తర్వాత ఒక 2-3 సెకండ్ల పాటు వేగనివ్వాలి. మరీ వేగనవసరం ఉండదండి, ఆనియన్ కొంచెం వేగితే సరిపోద్ది. తర్వాత పసుపు అయితే వేయాలండి, ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేయాలి.
పసుపు వేసిన తర్వాత కలపాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపిన తర్వాత మిల్ మేకర్లు అయితే వేయాలండి. మనం నీటిలో వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, మిల్ మేకర్లు వేయాలి. ఈ విధంగా కలపాలండి. మిల్ మేకర్లో ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటాయండి మిల్ మేకర్లో. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు అయితే పేస్ట్ చేసానండి, ఇందులో వేయాలి. గసగసాలు జీలకర్ర పేస్ట్ బాగుంటుందండి ఈ ఫ్రైకి టేస్ట్. ఇదిగోండి, గరం మసాలా అయితే వేస్తున్నాను టీ స్పూను. కారం అయితే వేయాలండి, ఒక స్పూన్నర కారం అయితే వేయాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేయాలండి. కలపాలండి. సాల్ట్, కారం, మసాలాలు ఇవన్నీ మిల్ మేకర్లో కలిసేలాగా దాన్ని పట్టేలాగా అయితే కలపాలండి. ఈ విధంగా మనం పప్పు అయితే లాస్ట్ని అయితే వేయాలండి, ఎందుకంటే పప్పు కొంచెం పేస్ట్ అయిపోద్ది కదా. ఇదిగోండి, మనం వాచి పక్కన పెట్టుకున్న పప్పు అయితే వేయాలి. వేసి కలపాలండి. మసాలాలన్నీ అందులో కలిసేలాగా, ఉప్పు కారం కలిసేలాగా కలపాలి. ఇది పప్పు చారు చేసుకున్నప్పుడు, చారు చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి నంచుకోవడానికి అయితే. మనం ఉత్తుగా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇందులో వాటర్ అయితే వేయట్లేదండి ఎక్కడ. ఇగోండి, ఈ విధంగా పొడి పొడిగా అయితే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై అండి. ఇది మిల్ మేకర్ పచ్చిశనగపప్పు ఫ్రై. ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయ్యింది. Thank you అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.